Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Megastar Chiranjeevi అమితంగా అభిమానించే నటుల్లో ప్రముఖ కమెడియన్ అలీ ఒకరు. అందుకే అలీకి ఏటా వేసవిలో మామిడి పండ్లను పంపిస్తారట చిరు. అలాగే ఈసారి కూడా తన ఫామ్ హౌస్లో పండిన మామిడి పండ్లను అలీకి పంపించారు చిరంజీవి. ఆ మామిడికాయలు చూసి అలీ దంపతులు మురిసిపోయారు. అయితే ఈసారి మామిడి పండ్లు మాత్రమే కాదు, వాటితో పాటు కొన్ని బహుమతులు కూడా పంపించారు. అవే అత్తమాస్ కిచెన్ వంటకాలు. అత్తమాస్ కిచెన్ నుంచి ఆవకాయ పచ్చడి, ఉప్మా, పులిహార, కేసరి, రసం, పొంగలి తదితర రెడీ టు మిక్స్ పొడులను అలీ దంపతులకు పంపించారు చిరంజీవి, సురేఖ. వీటిని సపరేట్గా మరీ ప్యాక్ చేపించి ఇంటికి పంపించారు మెగాస్టార్. వీటిని చూసి అలీతో పాటు ఆయన భార్య జుబేదా తెగ సంబరపడిపోయారు. మెగాస్టార్ చిరంజీవి అన్న తమ కోసం వీటిని ప్రేమగా పంపించారంటూ ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. వీటిని చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ఈ విషయం పక్కన పెడితే చిరంజీవి భార్య సురేఖ, కోడలు ఉపాసన కలిసి అత్తమాస్ కిచెన్ అనే ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేశారు. ఇప్పటికిప్పుడు ఈజీగా వంటలు చేసుకునే రెడీ టు మిక్స్డ్ పొడులను ఈ అత్తా కోడళ్ళు విక్రయిస్తున్నారు. లేటెస్ట్గా ఆవకాయ పచ్చడిని కూడా ఈ జాబితాలో చేర్చారు. ఇటీవల సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాకి కూడా ఆవకాయ పచ్చడి పంపించారు. అందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. అయితే ఈ అత్తా కోడలు స్టార్ట్ చేసిన బిజినెస్ సో చాలా ఫేమస్ అవుతుందని అందరూ అంటున్నారు. మరి చూడాలి మరి ఈ ఈ ఎంతవరకు సక్సెస్ అవుతారో.